PRAJAA TV TELUGU news కి స్వాగతం.
అందరికీ జై భీమ్. నా పేరు చోళరాజు, జై భీమ్ దళిత ప్రజావేదిక రాష్ట్ర అధ్యక్షుడిని. ముందుగా కూటమి ప్రభుత్వానికి జై భీమ్ దళిత ప్రజావేదిక తరపున శుభాకాంక్షలు. అలాగే రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, అలాగే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి, హోంశాఖ మంత్రి వంగలపూడి అనిత గారికి, సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డోలా వీరాంజనేయులు గారికి శుభాకాంక్షలు. ముఖ్యంగా గత ప్రభుత్వంలో ఎస్సీ ఎస్టీలకి జగన్మోహన్ రెడ్డి చేసిన అన్యాయాల అరాచకాల వల్ల ఇవాళ ఘోరంగా వైసీపీ ప్రభుత్వం ఓడిపోయి ఇవాళ కూటమి విజయడంకా మోగించింది. అలాగే గత ప్రభుత్వంలో ఏ అయితే మా పథకాలు తొలగించారో ఆ గత ప్రభుత్వాల మీద పవన్ కళ్యాణ్ గారు చాలా సందర్భంలో విమర్శలు చేయడం కూడా జరిగింది. దాన్ని దృష్టిలో పెట్టుకుని ఇవాళ అంబేద్కర్ విదేశీ విద్యను జగన్మోహన్ రెడ్డి పేరు తొలగించి అదే అంబేద్కర్ విదేశీ విద్య పేరును కొనసాగించడం చాలా అభినందనీయం. ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారికి, మంత్రులకి, ముఖ్యమంత్రి వారికి కూడా మా జైభీం దళిత ప్రజావేదిక తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా ఏ విధంగా అయితే జగన్మోహన్ రెడ్డి మా పథకాలన్నీ తొలగించారో ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా మాకు అన్నీ కూడా మీరు మళ్ళీ యథాస్థితిగా కొనసాగించే విధంగా మీరు ప్రయత్నించాలని మీ మీద మీ నమ్మకంతో మేము చాలా ఆశలు పెట్టుకున్నాం. అలాగే ఎస్సీ ఎస్టీ సప్లాన్ నిధుల్ని అనేక విధాలుగా పక్కదోవ పట్టించేది జగన్మోహన్ రెడ్డి గారు. దీన్ని కూడా మా అభివృద్ధికి మీరు వాడాలని, అంతేకాకుండా ఎస్సీ ఎస్టీ కేసుల్లో కూడా పరిహారం అందకుండా చేసిన జగన్మోహన్ రెడ్డి గారు, దాన్ని దృష్టిలో పెట్టుకుని ఇవాళ ఆ పరిహారం కూడా మాకు అందే విధంగా మీరు కృషి చేయాలని, మంచి పరిపాలన మీ కూటమి ద్వారా మా పేద బడుగు బలహీన వర్గాలకి అందాలని కోరుకుంటూ మీ కూటమికి మరొకసారి జై భీమ్ దళిత ప్రజావేదిక తరపున శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ జై భీమ్, మీ చోళరాజు.